ఆ పోర్ నేను చూస్తున్నా 2-3 సార్లు.
పోరా.
ఆ పోర్ నేను చూస్తున్నా 2-3 సార్లు.
పోరా.
కరెక్ట్ చెప్పు.
నేను చెయ్యలేమన్నా అంటే.
ఏ తమాషాలు తింటున్నావరా? తమాషాలు తింటున్నావరా?
చలో hi guys, welcome back to our channel my show Dhamaka.
So ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే మన వీడియోలు చాలా లేట్ అవుతున్నాయి. చాలామంది ఏంటంటే వీడియోలు తీస్తలేరు అది ఇది అని అడుగుతారు, కానీ అట్లేం లేదు, వీడియోలు తీస్తాం కానీ మనోళ్ళు కొంచెం వస్తలేరు అన్నట్టు. వస్తే కన్ఫర్మ్ తీద్దాం అనుకుంటున్నాము. మనోళ్ళు నవీన్ గాడు ఒక దిక్కు పోయిండు, హరీష్ గాడు ఒక దిక్కు పోయిండు, ఇంకా కొంతమంది ఉండే మన టీంలో చాలామంది వస్తలేరు. వచ్చిన వాళ్ళు ఇక ఈడేమో ఇటు పోతాడు, ఈడేమో ఒక ఆట ఆడతాడు, ఈడెప్పుడో ఒకసారి వస్తాడు మళ్ళా.
వీడియోలు లేకనైతే మస్తు రోజులైంది.
ఇట్లా చాలా రోజులు అవుతుంది, ఇప్పటికే ఇబ్బంది అవుతుంది వీడియోలు తీద్దామని.
మళ్ళీ బ్యాక్ అనుకో.
అందుకనే వచ్చేసాము ఇక రెగ్యులర్గా వస్తాయి. ఎట్లయినా సరే ఇక ఒక్కళ్ళమున్నా ఇద్దరమున్నా కంటిన్యూ చేసేస్తాము, ఎట్లా పెట్టి కంటిన్యూ చేస్తాము. మ్యాక్సిమం అయితే వీడియోలు చేయనీకే ట్రై చేస్తాము. అరే నువ్వు కన్ఫర్మ్ చెప్పురా, నీదే నాకు డౌట్ ఉంది.
అయ్యో కరెక్టే వస్తావరా, ఏదైనా ఉంటే చెప్పేసి.
వస్తానా? వస్తా.
అదే చెప్తున్నా నాకు మళ్ళా.
ఏ నువ్వురా
వస్తా, డైలీ వస్తా.
అరే నువ్వు ఒక వారం వస్తున్నావు, ఒక వారంలో వస్తూనే వస్తలేవు.
అన్న, నేనైతే డైలీ వస్తున్నా, నేనైతే డైలీ
వస్తానా?
వీడు ఒక్కడు వస్తుండు, మేము ఇద్దరమే అయిపోతున్నాము. ఏ వీడియోలు చేయాలన్నా ఇద్దరమే అవుతున్నాము, ఎవరు తీయనీకి అయితలేదు. మేము ఇద్దరమే అయిపోతున్నాము, ఏ వీడియోలు చేయాలన్నా ఇద్దరమే అవుతున్నాము, ఎవరు తీయనీకి అయితలేదు.
సైలెంట్గా షార్ట్ వీడియోలు తీసుకుంటున్నాం ఇక ఇద్దరు.
షార్ట్ వీడియోలు తీసడం అవుతుంది, ఇది అది అని ఇబ్బంది అవుతుంది. సో నెక్స్ట్ టైం అయితే ఇట్లుండదు, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. 1 డే 2 డే అప్పుడు తీస్తూనే ఉంటాం. 2 డేస్కు ఒక వీడియో అయితే
Videos అయితే రెగ్యులర్ వస్తాయి కానీ కాకపోతే మీరైతే కొంచెం సపోర్ట్ అయితే చేయరు.
మీరు కొంచెం సపోర్ట్ చేయండి, మీరు ఒక ఇద్దరికి షేర్ చేయండి, ఎట్లనైనా చేయండి ప్లీజ్. మాకు కొంచెం సపోర్ట్ చేయరు, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా వీడియోలతో మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాము. సో ప్లీజ్ మీరైతే కన్ఫర్మ్ నాకు
ప్లీజ్ సపోర్ట్.
సపోర్ట్ అయితే చేయాలి మీరు. ఏమైందిరా?
నీ పేరు ఏం పేరు?
అజయ్. అజయ్.
ఏమైంది?
ఏమైందన్నా?
ఆగురా,
వీడియో ఇస్తామన్నా.
కథలు తెంగుతున్నావు ఇప్పుడు.
ఆగురా, ఏమైంది?
ఆడ కొనబోయే ఆ పోర్ నేను చూస్తున్నా 2-3 సార్లు.
పోరా.
ఆ పోర్ నేను చూస్తున్నా 2-3 సార్లు.
పోరా. నేనెప్పుడు చూసినా?
కథలు దేనుకుంటా రాత్రి
అరే అన్నా వీడియో ఇస్తామన్నా
ఆగరా,
మెసేజ్ చేసుకుంటా
మేము.
వీడియో ఇస్తున్నా.
అన్నారా?
వీడియో ఇస్తున్నావా?
మెసేజ్ చేసుకుంటా కథలు దేంగుతున్నారా ఈడు?
నేను రాలే కూడా రాలే అన్నా.
అరే ఈ విషయంలోకి రాకుర్రి మీరు, అమ్మాయి విషయం నేను ఘోరంగా కొద్దిగా అసలు నువ్వు గుద్ద పక్కన చూస్తున్నావు మ్యాచ్.
అన్న వాడు అసలు అన్న నా దగ్గర ఉంటాడు అన్న రోజు చూడనా?
ఏ అరే కెమెరా బంద్ చేయకు, కెమెరా బంద్.
ఎక్కు బండి ఎక్కు.
ఏ రాజు, దుకాణం ముందు లొల్లొద్దు, మీ తీసుకొని పో.
పని ఏమైందిరా? ఏ
బండెక్కు నేను అన్ని విత్ ప్రూఫ్ తో ఉన్నాయి, పోలీస్ స్టేషన్ పంపా.
ఏం చేసిండ్రా? ఏం చేసిండ్రా?
ఏ విత్ ప్రూఫ్ తో ఉన్నాయి, ఎక్కువ.
అన్నా నేను తీయాలే ప్రూఫ్ చూపెడన్నా నేను ఏమన్నా
ఏయ్
అమ్మాయి ఆడుంది దా. నువ్వు ప్రూఫ్
అన్న వాడు అసలు కాదన్నా.
ఏంద్రా?
అన్నా
ప్రూఫ్ తో సాగుంది.
వాడు అసలు కాదన్నా.
నేను చేయకూడలే, నేను ఒక్కళ్ళు చూసినానా అన్న?
ఏ రా మరి
నేను చేయలే అన్నా.
ఏ వాళ్ళ అన్నకు ఫోన్ చేయరా, వాళ్ళ అన్నకు ఫోన్ చేయరా, ఆగరా, వాళ్ళ అన్నకు ఫోన్
ఎక్కురా.
మా అన్నకు ఫోన్ చేయి కావాలంటే,
చేయి. ఏమైంది?
మీ అన్న పేరే పేర్రా?
అనిల్ కొండపోచమ్మ.
ఏ తెలుగుందా నీకు?
ఏం చేస్తారా?
అన్న నేను చేయలే అన్న.
ఏం
బండి ఎక్కురా, బండి ఎక్కు పోలీస్ స్టేషన్.
ఎందుకు చేస్తావురా అట్లా?
అన్న వాడు అసలు కాదన్నా.
ఏం లేదు, అవసరం లేదు,
వీడియో మనం ఎట్లా?
ఏంటిదిరా
ఈ కెమెరా ఆఫ్
ఏమైంది
వీడియో ఆపేసినాక ఇంకా నీకు?
చేసిన వీడియో అంటే ఏంద్రా?
మీరు మధ్యలో రాకురా. అరే అఖిల్ నువ్వు తెలుసు వాటి నేను సప్పుడైతే పోతున్నా.
అరే నాకు తెలియదురా. సరే
మీరే
అయ్యా నేను చేయలేదన్నా, మదర్ ప్రామన్నా, నాకు సంబంధమే
నాకేం తెలుసురా?
తమాషాలు తెంగకూడదు, మీరు సప్పుడేక ఉండుర్రి.
లేదన్నా, నాకు మదర్ నాకు తెలియదన్నా అన్న, నాకు తెలియదన్నా అంటే
బండి ఏ బండి ఎక్కురా. అరే
అరే ఆగరా, ఏమైంది అసలు?
ఇంత దమ్మం చేస్తారు.
ఎవరు అమ్మాయి ఎవరురా?
ఆ పోరి చాటింగ్ చేసి రా వస్తావా రావా?
అమ్మాయి ఎవరన్నా?
నువ్వు అదే అని చాటింగ్
నాకు ఇన్స్టాగ్రామ్ ఐడియా లేదన్నా, నాకు ఫోన్ లేదన్నా.
ఎట్లా రా? రే పక్కల అప్డేట్ చేసుకో.
ఏమైందిరా?
ఇగో అరే విత్ ప్రూఫ్ తోని ఆమె పిఎస్ రమ్మంటుంది.
అరే నువ్వేందిరా గమ్మ చెప్తున్నావు?
ఈయన తోలుకు రమ్మన్నారా?
తెలియదన్నా మీరు
రమ్మను వస్తే నిమ్మలంగా
అరే వద్దురా, కెమెరా తీసే. అరే నువ్వు మీ అన్నకు ఫోన్ చేయి.
విత్ ప్రూఫ్తో.
నా పిచ్చోడా, ఏం
మా అన్న ఫోన్ అన్నా
వాళ్ళ అన్న నెంబర్ ఎప్పుడా?
మంచివా?
చేసిన మంచిగా చెప్పురా. నేను చేయలే,
వాళ్ళ అన్న నెంబర్, వాళ్ళ అన్న నెంబర్ ఎప్పుడా? పాత ఫోన్లో నేను వాళ్ళ అన్న అని అనిల్ మొన్న పెళ్ళైన రీసెంట్ పెళ్ళైంది ఆడిని కదా, ఆ నెంబర్
పిచ్చోను మంచినురా? అమ్మాయి ఏడుంటారా?
చూపిస్తారు. అమ్మాయిని చూస్తా, ఆమె పిఎస్ పోయిందిరా, పిఎస్ పోయి గిల్ల పల్లాని పిల్లగాడు అన్న తోలుకురా
ఏ తీసే అది ప్యాక్
దా.
చూసా. పిచ్చోను అను మంచిగా
ఎవరో వస్తారు, మనకేదో చేస్తారు.
ఆడు ఉరుకుతాడు మళ్ళా ఎటన్నా ఉరకాలి.
మెంటల్గానే ఉన్నావు.
అలా బ్యాటరీ ఏంటుంది అన్న? బ్యాటరీ
బ్యాటరీ లేదా? తీసే, నేను తీసేస్తా.
అన్న వాడు అసలు.
అరే ఇగో ఏమన్నా ఉంటే మాట్లాడుకో. అరే నువ్వు వచ్చిందే ఇప్పుడు, నువ్వు
అరే మీ అన్న ఫోన్ చెప్పాను, మీ అన్న ఫోన్.
అరే కరెక్ట్ చెప్పు,
గిదానికి ఏందిరా?
నేను చేయలేదన్నా అంటే
ఏ తమాషాలు తింటున్నావరా?
అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు
తమాషాలు తింటున్నావరా?
అరే
ఎవరు చేసి ఎవరు నడుతున్నావు నన్ను?
అన్నకు ఫోన్ చేయరా, అన్నకు ఫోన్ చేయి.
వాళ్ళ అన్న ఫోన్ చేయరా?
ప్లీజ్ అన్న, వాడిని ఏమన్నా వాడు అసలు కాదన్న.
వాళ్ళు ఫోన్ అరే నాకు సంబంధం లేదు, పోరా పోరా పో, సపరేట్ పో.
నువ్వు దూరం ఉందా
అరే పంపించు, వాళ్ళ ఇంటికి ఎక్కించుకో,
అరే నువ్వు అన్న
పోలే గీలేరు. అరే
వాళ్ళ ఇంటికి తీసుకోరా.
అన్న నువ్వు ఎవరి నుంచి వాళ్ళు అనుకున్నావు? అసలు కాదన్నాడు.
అన్న? నేను చేయలేదన్నా, చేసి ప్రూఫ్ చూపెట్టిరా.
ఈడ కాదురా, పిఎస్ అన్ని చూపిస్తా పోరా. పొక్కంత వాళ్ళు నాకు అన్ని చూపిస్తా.
ఎట్లా కాదు, అరే వాళ్ళ ఇంటికి ఎక్కించుకో. ఏ వాళ్ళ ఇంటికి తీసుకో ఏమన్నా ఉంటే.
అరే ఇంటికి అవసరం లేదురా, రమ్మన్నా అడిగి రమ్మన్నా.
ఏ ఏ ఇంటికి ఇంటికి అరే వాళ్ళ ఇల్లు తెలుసుగా నీకు, వాళ్ళ ఇల్లు గిన్నె తీసుకున్నారు.
వాళ్ళ అన్న ఫోన్ చేసి అన్న రమ్మన్నా. ఇతప్పుడు ఆరుగడ్డ అవసరం లేరా, ఆల్రెడీ అమ్మాయి ఆడుంది. ఇంతకు కేసు పెడితే 6 నెలలు బయటికి రాడు అంతే. పొకంత వాళ్ళు దిగుతారు మైనర్ కేసు మీద.
ఎవరినిరా?
అన్ని.
నేనేం చేసిన అడుగుమా చెప్పమన్నా, నేను
అరే
అరే
చేయలే.
రారా
పిచ్చోను జోకా.
ఏందన్నా ఇది? వాడు
వీడియో
ఈ విషయం నేను ఏడికి
ఏమంటున్నా?
తీసినప్పుడు అట్లా ఇట్లా అయితే అన్న, వీడియో తీసినప్పుడు అట్లా ఇట్లా ఏదో
తీసుకోతాను, తీసుకొద్దా?
అదేమన్నా ఉంటే బయట మాట.
ఒక పని చేస్తున్నా.
మీరు గింత గింత లేరు ఎందుకురా మీకు?
ఎందుకురా?
ఏ Telugu ఉందా నీకు?
ఎవరు చేసిరన్నా?
వాడిని ఏమనకన్నా.
నేను చెయ్యలేదన్నా.
ఏం చేయలేరా?
ఏం చేయలే? తమాషాలు. నీ జుట్టు అవుతా నాకు అర్థమవుతలేదా? నువ్వు ఎంత లంగా చేసుడు రమ్మన.
సరే నువ్వు నిజంగా చెప్తున్నా కదా, Telugu ఉందా?
అన్న నేను చెయ్యలేదన్నా.
ఏమన్నా ఉంటే నిజం మాట్లాడు.
ఏమున్నా నిజమేంద్రా పొక్కంత వాళ్ళు దెంగ నీకు ఎవడైతే సుల్లేంది
గటైతేంద్రా
అరే వాడు అసలు కాదన్నా.
అసలు నువ్వు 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 బాగాలేదు పక్కన ఉండి
అరే
వాడిని ఏమంటున్నారా?
చూసినావా?
చెప్పినా అన్న, నేను కాదన్నాడు.
ఏ నిజం చెప్పు, ఏమన్నా ఉంటే చెప్పేసి.
అన్న మదర్ ప్రేమ నేను చేయలే, ఎవ్వరు కూడా తెలియదన్నా నాకు.
ఏ చెప్తుండ్రు నువ్వు కూడా. అరే ఈడేనా నీకు గీడున్నామని నీకు ఎవరు చెప్పారా నీకు?
అన్న కరెక్ట్ చెప్పాను నువ్వు ఎవరని.
ఈ చేతిలో కాట్లు కావా?
చూపెట్టు. ఎప్పుడు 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 ఎవరు చేసిరన్నా?
ఏంద్రీ
ఏ సీరియస్ జోక ఎప్పుడు మా అమ్మని తోలుకో
అవన్నీ
తోలుకరా పో, తోలుకరా పోరా.
చేపిస్తావు
త్వరగా పో. మీ అమ్మ అవతలే మీ
ఏ నువ్వు తోలుకోరా, వాళ్ళ ఇంటికి తోలుకో.
నీ.
అందరినీ తీసుకోవద్దా? అదే వాళ్ళ
అరే ఏందన్నా గట్ట చేస్తున్నావు నువ్వు ఊకేసి?
ఇంటికి పోరా. అదే ఆడి ఇల్లు కనబడుతుందా? ఆడి ఇల్లు కనబడుతుందా?
లేదు తమాషా లేదు తమ్మి, మంచిగా వచ్చే
ఏ పో.
చెప్పాలన్నా నేను చేయరా?
ఓ పిచ్చోడా, ఇంటికి పోరా.
కరెక్ట్ చెప్పాను, నేను ఓలనుకున్నావు అన్న.
అని పేరే పేరు అజయ్.
అంతరాజే.
అరే వాళ్ళ ఇంటికి తోలుకోరా.
కొండపోచం గుర్రాంపేట అని అజయ్, కొండపోచం కాదు గుర్రాంపేట అజయ్.
ఓ పిచ్చోడా, నీకు తెలుస్తుందా?
ఇప్పుడు వీళ్ళ అమ్మ పేరు
ఇంటికి తోలుకో.
అదే అన్న.
పంపిరా రే, ఇష్టపెట్టి రాదురా. ఇంటికి పంపిరా, ఇంటికి తోలుకో.
ఏమో నేను నడుచుకుంటా.
ఏ బండి ఎక్కు,
నడుచుకుంటే అవసరం లేదు.
ఏమొద్దు, నువ్వు రండి, బండి మీద వస్తా నేను.
నేను కూడా వస్తా, నేను కూడా వస్తా.
అన్న బండి మీద వస్తా.
బండి ఎక్కురా.
అన్న కొనుక్కొచ్చినాడు, అన్న బండి మీద వస్తా.
బండే
అన్న బండి మీద వస్తా.
రా
అమ్మాయి వాళ్ళు రా,
ఏం దాన పోందా?
ఆగురా,
అమ్మాయి వాళ్ళు చెప్పు.
చూపిస్తావా అమ్మాయిని?
అమ్మాయి వాళ్ళు,
ఇంటికి పోతే పెద్ద
వాళ్ళు పిలుస్తా.
ఎవరు చేసిరన్నా?
అరే అమ్మాయి విషయం అందరు బయట పెడతారా?
అమ్మాయి ఇవ్వలు ఇప్పుడు చెప్పు మరి ఇంకెవరు చెప్తారా?
ఎవరైతే బయట ఆడు పోయినాక అందరు చూపిస్తా, అమ్మాయిని బయట పెడతారా? అయితే ఒక అమ్మాయి జీవితం బయట పెట్టడానికి నేను అంత టీచర్లు అని కాదు.
అరే నన్ను అన్న, నువ్వు అడిగాను ఓపెన్గా.
అరే నాకు నవ్వుతుంది, మీరు
అరే కరెక్ట్ చెప్పాను.
అన్న నేను చేయలేదన్నా.
నిజమా జోకా? అరే నువ్వు ఎంతున్నావురా?
అరే అది కరెక్ట్. అరే
చెప్పరామన్నా, నేను చేయలే.
కాదు ఎంతుందిరా?
అన్న నేను అడుగుతా అన్న, విని అన్న విని అన్న నాతో క్లోజ్
ఏమో పెద్ద బెదిరిస్తున్నావు.
నేను చేయలేదన్నా.
ఉంటాడా?
ఏ చేయలే అంటుండు కదా.
అన్న నాతో క్లోజ్ ఉంటాడా అని అడుగుతాను.
అరే ఆడికి వచ్చి చూడు రా, చేసేది తెలుస్తుంది.
అన్న అన్న అన్న
ఆడికి వచ్చి చూడు అరే ఆడికి వచ్చి అది అమ్మాయి విషయం. నేను జోకర్ తీసుకున్నానంటే జోకర్
అరే వాడిని ఈజీగా వాడింది చేస్తారా, ఏజ్ కూడా
అన్న
ఏ ఏజ్కి
చేస్తారంటావు.
అన్న అన్న
చేసుకోలేనా?
ఏంద్రా అది?
అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు.
ఏంటి ఇది?
అన్న వాడు నాతో క్లోజ్
ఏంద్రా
అవి కాదు కావా?
ఉంటాడా? నేను వాడిని అడుగుతా.
కాదు కాదు, చేతి ఎందుకు కోసుకున్నావు మరి? అన్ని కాట్లేంద్రా, ఈ
ఇప్పుడు అన్న
ఎప్పుడు వస్తున్నావు?
కాట్లేంది?
ఎప్పుడు
నువ్వు అంటున్నావు అన్న పోరి పేరు ఏం పేరు అన్న? ఏం పేరు?
ఆడికి పోయినాక అన్నీ చూపిస్తారా?
అరే కాట్లేంద్రా గిద్దరానికి ఉన్నాయి
అన్నీ చూపిస్తా. అన్నీ చూపిస్తారా?
అవేనారా?
తమాషాలు. అరే నేను చేసే చూపిస్తా. నీ నవ్వుడు, నీ కొత్త దింగుడు. దా బండి వద్దు, సరే
అన్న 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 అరే వాడిని అడుగుతాను నేను.
బండి వద్దా?
అడుగుతాను, అడుగుతున్నా.
అడుగుతావు, ఏమడుగుతావు?
అరే చేసిన వన్ క్లోజ్ ఉంటాడు అన్న.
అరే ఏదైనా ఉంటే చెప్పురా.
ఏమడుగుతావు?
నేను
ఏదన్నా
అరే చేసిన వాళ్ళే అడుగుతావా?
చేయలేదన్నా.
అరే నువ్వు జోకు ఆడకు,
చెప్పుకో అసలు అన్నీ చేసి మళ్ళీ నవ్వుతావు.
నువ్వెందుకు కొడుతున్నావురా పిచ్చోళ్ళక?
అరే ఏందన్నా మళ్ళీ ఈడికి వచ్చి మళ్ళీ ఏంది అన్నీ మంచిగా మనకి.
ఏంది బొక్కాలు రా సోమత ఫోన్ తీస్తాను రోకత నొక్కుతారు కింద.
అరే అన్న నువ్వు నా నుంచి రాకని అర్థమవుతుందా?
అయితే వీడు ఉన్నారా? నువ్వు కూడా ఏంది?
అరే అట్లా కాదు, ఆ విషయం తప్పు తప్పు అన్నప్పుడు మంచిగా వచ్చి ఆడ ఒక ఏదున్నా అరే
తప్పని ఎంగిలి చెప్తున్నావు అన్న.
ఆగన్నా ఆగు.
నువ్వు కూడా ఉన్నావారా?
కరెక్ట్ నువ్వు క్లోజ్ వస్తే ఓ 2-3 నెలలు జైలు శిక్ష తగ్గుతుంది.
నువ్వు కూడా ఉన్నావా?
నేను లేనన్నా.
తప్పు లేకరా ఎక్కువ చూస్తే కొట్టిపోయా కొట్టిపోయి అన్నప్పుడు ఎక్కువ పోలీసు
ఆగు, మా ఇంటికి పోదాం. సీరియస్గా
మీ ఇంటి
అరే సీరియస్నేగా మరి?
సీరియస్
ఉత్తుత్తి ఈ చిల్లర చిల్లర ఏకరా.
సీరియస్గా
ఏమన్నా ఉంటే డైరెక్ట్ ఇంటికి తీసుకో అని చెప్తున్నా. నీకు ఏం చెప్తున్నా నీకు అర్థమవుతుందా?
పారా మరి పా, వాళ్ళ అమ్మతో పా
ఏ నరా పో బండేకో, పిచ్చోళ్ళకి వేసావేంద్రా?
నడుపా, మనం పోదాం పా. దాని మీద అట్ట దీని మీద
అరే అజ్జి,
ఏం మజాకులు ఆడుతున్నావేంద్రా? పో బండేకో.
అరే అజ్జి, అదే అమ్మతోడు కరెక్ట్ చెప్పేదన్నా.
దా బండే
చేయలేదు బా.
బండేక్ రా బండే దా.
పిచ్చి పిచ్చి నాటకాలు అవుతున్నాయేంద్రా?
ఏ నువ్వు నువ్వు
బండేకరా నువ్వు. ఏ పోరా నువ్వు కూడా ఉన్నాడు.
అమ్మతో నేనేమన్నా
పిచ్చోళ్ళకి తిరుక్కుంటా అన్ని గివే కథలు తింటారు.
నువ్వు
అరే మీరు బండ్ల మీద తిరుక్కుంటా,
అరే నచ్చ నుండి. అరే అది కరెక్ట్ చెప్పురా.
నేను చెయ్యలేవా?
కాదు మీరు బండ్ల మీద తిరుక్కుంటా ఏం చేస్తారా?
చెక్కు. ఏ నువ్వు తెక్కు, నువ్వు దాన్ని దోషానిగా
అరే బాబు ఆడ ఆఫీస్ కాడ కూర్చొని చూస్తున్నావు ఆమె ఆరా
ఏ ఎక్కురు నడు పోరి నడు.
ఏ
ఇలా చుట్టాలు రైడా
ఉన్నారు, వాళ్ళే ఫోన్ చేసారు. అన్నయ్య తీసుకో
ఇద్దరికి సంబంధం లేదన్న. ఇదిగో వీడు వీడు నన్ను చూస్తుంది ఈమె.
అరే నీ చుట్టాలా?
తెలిసిన వాళ్ళు రా, మా రిలేషన్స్ దూరం దగ్గర వాళ్ళు కాదు.
అన్నా నేను చెప్పా, అన్న నేను చెప్పాను
అన్నకి ఇట్లా కొండపోయిన ఉంటా అంటే తొలకరాయే, నేను పిఎస్లు ఉన్నా కేసు పెట్టినా, వాళ్ళు వస్తే సీరియస్ అవుతుంది అంటే ఒక నేను తోలుకొస్తా ఏమున్నా అరే నాతో వస్తే తక్కువ దెబ్బలు పడతాడు, ఒక 6 నెలల జైలు శిక్ష తప్ప 2-3 నెలలు తక్కువ అయిపోతా.
అన్న.
కాదు నేను ఒకటి చెప్తుంటావా?
అన్న నీకు
అరే వాడు మైనర్ రా, వాడు కూడా మైనరే, అమ్మాయి కూడా మైనరే.
అరే వాడు మైనా నాకు అవసరం లేదురా భయ్, అవసరం లేదు వాడా.
వాళ్ళని ఎవడు కేసు ఎవడు పెడతారా?
అరే తెలిసిన అమ్మాయి
ఈ కేసు దాకా ఎవర్రా నీకు చెప్పింది కేసు అని?
చెప్పురా అది అమ్మ తోడురా చెప్పురా ఏముండే.
ఏయ్ కేసు
నేనెందుకు పోయినా? నాకు సంబంధమే
అరే చెప్తున్నా, అరే
గీసు అని పెద్ద పెద్ద అయితే
లేదు.
నేను చెప్తాను
కింద కట్టి
ఏదో ఒకటి
ఇలా
నొప్పిస్తా బీట్స్.
చెప్పురా.
చుట్టాలు ఆఫీస్ కాడలాగి. ఇగో వీడేమన్నాడు మొన్న,
చెప్పు ఏదైనా.
నాకు సంబంధమే లేదన్నా.
అరే ఆమె నన్ను చూస్తుంది నువ్వు కావాలంటావు అది అన్నాడు.
అరే వాడు నవ్వుతుండ్రా.
ఆమె నన్ను చూస్తుంది అన్నాడు.
అన్నా నాకు సంబంధమే లేదన్నా.
నా ఎక్కువ అరే బండి ఎక్కువ
నాకు సంబంధం. అరే అన్న ఇగో అన్న ఈయన
అరే నడువురా.
బండి
పట్టుకోనా.
నా మీద ఎక్కుతాయిందా?
అరే
ఏ నువ్వు చూస్తున్నాను చెప్పలే. ఏ మొన్న అమ్మతోడు
మరి మీరు ఎందుకు తిరిగిరు? వానితో ఎందుకు తిరుగుతారు?
నేను ఏడదిగినా అంతోనే అంతోనే ఏడదిగినా అన్న
వానితో ఎందుకు తిరుగుతారా? ఫోన్ ఎవరు చేస్తావు?
అరే పిచ్చి పెద్ద సంట అవుతారా ఎందుకురా నువ్వు?
నెంబర్ ఎప్పుడు
నువ్వు నీ దాంట్లోకి
నంబర్ చెప్పు,
అన్న వద్దన్నా, అన్న పెద్ద సంట అవుతా
వెళ్ళి చేయొద్దు, నీ దాంట్లోకి వెళ్ళి
ఏ సరే
వద్దన్నా అన్న ప్లీజ్ అన్న.
ఏ నీ దాంట్లోకి వెళ్ళి చేయను.
నంబర్ చెప్పురా.
వద్దన్నా వద్దనా వద్దనా, నేను నీ దాంట్లోకి వెళ్ళి
ఎవరు వద్దన్నా ప్లీజ్.
వద్దు తమ్మి,
చేయను. నాకు అరే కొడతా మిట్టు నాకు చెప్పు.
చేసిందిరా ఎందుకు?
నాకు నీ దాంట్లోకి వెళ్ళి
అరే
నంబర్ చెప్పు.
నంబర్ రా.
వద్దు అన్న, వద్దన్నా అన్న, వద్దన్నా పెద్ద సండ అవుతాను ప్లీజ్ అన్న, పెద్ద సండ అయితే
ఏమో నీ ఫోన్ వద్దు.
అరే
వద్దన్నా.
అరే నంబర్ చెప్పురా.
వాని ఆధార్ కార్డ్ ఆల్రెడీ నీ ఆధార్ కార్డ్ డీటెయిల్ నంబర్ నీ ఆధార్ కార్డ్ డీటెయిల్.
అరే వద్దన్నా పెద్ద సండ అవుతానా.
ఆధార్ కార్డు అరే సంపత్ జర ఒక
అరే కేసు ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తాను.
చిన్న చిన్న పోరల మీద ఎక్కిస్తలేదన్నా.
అరే నేను నీకు తెలియదు.
చిన్న పిల్లలు పిచ్చి పిచ్చి ఏదైనా ఉంటే మాట్లాడుకున్నాను.
అరే వాడు ఏంటో తెలియక నా వాడిని తీసుకో.
ఒర్రుగా రా మరి ఏంది కథ?
ఏ చెప్పురా.
నేను చెయ్యలేదన్నా.
అరే తమ్ముడు జోకు ఆడకు, నేను మస్తు ఓపిక పడుతున్నా.
అరే అచ్చి నువ్వు ఇంకో నాకు గుద్ద వాళ్ళు ఏం చెప్తాను ఉంటే సేడేపు మొన్న అన్న నువ్వు ఆఫీస్కి ఆమెనా అన్న వాడు అన్నాడు అన్న తీసుకోవాలన్నా
ఇంకా ఈ ఏజ్లో నువ్వు ఏంటంటే నీ చేతి చూసినాక నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది. చేతి ఎందుకు వస్తున్నావు నువ్వు?
చెయ్యలేదన్నా.
ఈసారి మేము పోదాం ఆటరా మనం తీసుకోనా
ఆ చేతి ఎందుకు వస్తున్నావు?
అరే సప్పుడేక బండి
కాదురా, నువ్వు చేతి ఎందుకు వస్తున్నావురా?
అన్న తీసుకోవాలన్నా.
అన్నా నేను చాలా
నాతో అన్నాడన్నా మొన్న.
ఏమన్నారా?
ఆడు మొన్న ఆఫీస్ కాడ నన్ను ఆమె వస్తుంది వీడియో ఇట్లున్నారు.
అరే వ్యాన్ వస్తే మంచిగా ఉండదు. వాళ్ళు వస్తే సప్పుడేకరా
ఏమన్నారు?
నేను
సప్పుడేక
ఏమో అన్నవాడగా, ఏమో
చెయ్యలేదన్నా, మేము జోకులో
అరే నువ్వు
అన్నవాడగా,
మాట్లాడుకు.
గర్ల్స్ విషయం ఇది, నువ్వు ఎవరిని ఇన్వాల్వ్ చేయకు, సపరేట్గా వెళ్ళిపో నువ్వు.
ఏమన్నా ఏమన్నా
ఏమన్నా
మొన్న ఆఫీస్ కాడ ఊరికే నన్ను చూస్తుంది అని ఇద్దరే మాట్లాడుకుంటున్నారు మొన్న.
లైక్ దా
ఆమె పేరు ఏం పేరు? నాన్న ఆమె పేరు ఏం పేరు?
అరే నేను అన్నీ చెప్పని పిచ్చిలా అని కాదు, సప్పుడేకరా వచ్చి సప్పుడేక పో. నేను గట్టిగా అంటే నేను కాదు. దా ఎక్కు.
నేను రాను.
ఎందుకు రావురా?
నేను రాను. నేను ఏం చేసినా?
ఎందుకు రావురా?
నేను ఏం చేసినా?
సప్పుడేక బండి ఎక్కు.
ఏ నువ్వు వాళ్ళ ఇంటికని చెప్పి మళ్ళీ ఇటు ఆడికి ఎక్కించుకోతే ఎట్లా?
ఏమవుతు, నేను రాను.
అటు కొండపోయిన కాడికి కొడితే ఎట్లారా?
ఏ నువ్వు అంత వస్తాను ఇద్దరు ఎక్కు బండి ఎక్కు.
అరే నేనేం చెప్తానా, నన్ను కొడతానా నేను?
మరి ఆడి తీసుకో, వాడిని కొట్టిపిస్తే ఎట్లారా?
అరే తప్పది, దెంగు పిచ్చిన కింద బీడ్చి నూకు పిచ్చి ఒక్కొక్కనికి ఈ గుద్ద ఈసా ఆతులు రానాలు లంజోగా ఎత్తులు దెంగుతారు ఇప్పుడు.
వాడిని కొడితే ఎట్లా? అటు పోయినాక ఏందిరా?
చెయ్యలేదన్నా.
రా ఎక్కు.
నేను ఇవాళ ఇప్పుడు నా మీద వస్తుందిరా.
ఏ పిచ్చి ఉందారా నీకు? వానికి చెప్పేది పోయి నువ్వే అట్లా నేర్పిస్తున్నావు వానికి.
నేనేం నేర్పిస్తానా దానికి, నాకు అవసరం లేదు.
తమాషాలు దెంగుతురా
అరే నేను చేసాను, నువ్వు మంచిగా మాట్లాడాలని చెప్తున్నా.
అట్లా రా. మీరే మీ వయసు ఏంది, మీరేంది?
నీకు ఇంత కాదురా. అదే ఇదేనా నువ్వు చేసేది?
అంటే అంటే అఖిల్ ఓ మావాడు అది గీ చేతులు చూసినా కూడా రీతుందా?
నాకు తెలియదురా, అదేరా నాకు
అలా నేను చెయ్యలేదన్నా.
అరే అఖిల్ చెప్తున్నా, నీ సమస్య చెప్తున్నా, నువ్వు తోలుకొస్తావా? నేను పోతా.
అలా నేను చెయ్యలేదన్నా. చేసి
రావాలా?
డైరెక్ట్ పోయి పిఎస్ తీసుకుని రా, నేను పోతున్నా. అరే నేను గంట టైం ఇస్తా, కరెక్ట్ చెప్తున్నా.
అరే ఇంటికి వస్తానా, ఏదైనా ఉంటే ఇన్నే మాట్లాడనా. అరే నువ్వు
వాళ్ళు వస్తారు
నేను ఏం చేసినావా?
అరే నాకు అవసరం లేదురా, ఏమన్నా ఉంటే తోలుకో నువ్వు,
అరే నువ్వు ఉంటే ఇన్నే మాట్లాడరా ఆయనతోటి.
మరి తోలుకొని స్టార్ట్ అయితే రా, లేకపోతే నీ మీద కంప్లైంట్ ఇస్తా.
ఏమన్నా ఉంటే తోలుకో నువ్వు. నేను తోలుకోరానా?
అరే నేను చెయ్యలే.
తోలుకొని వస్తాడా ఒక
చెప్పా ఇంటికి పోయి మీ అమ్మతో, అరే వాళ్ళ అమ్మతో మాట్లాడు,
తీసుకోనా, నేనైతే రానన్నా, తీసుకోనా, నేను రానన్నా, నేను తీసుకోను,
వాళ్ళ అమ్మతోనే అయితే మాట్లాడు.
వాళ్ళ అమ్మతోనే మాట్లాడు.
నేను రానన్నా, తీసుకో,
లైక్
ఏ పోరా, నువ్వు చేసినప్పుడు ఏ పోతా మళ్ళా దెంగ నడు.
నేను రానన్నా. అన్న సౌండ్ నేను ఎందుకు పోతానా, నువ్వు ఇట్లా నన్ను అంటావు,
నాకు దెంగ ఏ పిచ్చోళ్ళకి ఎందుకు తిరిగినావురా అంతటి?
అంత తిరుగుతా వేసినట్టే నాన్న.
ఇప్పుడు నువ్వు అంటే నువ్వే అంటివారా?
అరే అన్నాడు మరి వాళ్ళిద్దరు మాట్లాడుకు నన్ను తీసుకోవాలి రానా?
నిజంగానే నాతో అన్నాడనే.
మొదలు నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు?
అరే ఎక్కువ, అరే వీళ్ళిద్దరు తీసుకో.
ఇద్దరు ముగ్గురే ముగ్గురే
ఏ పోరా.
నేనేం చేసినా?
అరే నేను పోవాలన్నా
అన్న ఫోన్ చేయనా?
అరే నంబర్ చెప్పరా మీ అన్నకు, ఆడు అని చెప్పు.
నేను చెయ్య, నీ ఫోన్లోకి వెళ్ళాయి, నీ ఫోన్లోకి వెళ్ళానా?
అన్న నువ్వు ఏకన్నా ప్లీజ్ అన్న, నువ్వు ఏకన్నా పెద్ద స్టాండ్ అవుతాను వద్దన్నా.
పెద్ద అంటే కాదు కావాలి, వాడికి తెలియదా? పిచ్చోడా వాడేమన్నా?
మరి నేను
నేనెందుకు చేసానే? నేనెందుకు చేసినా?
అరే ఇంత ముడుతున్నావు మరి బండెక్కరా, బండెక్కరా?
బండి
అరే నీ తప్పులేదు కదా, పోయి బండి మీద కూర్చో.
కూసో, ఏమవుతుంది అప్ప నడు.
బండి మీద కూర్చో.
అరే వాళ్ళు ఇల్లు గిన్నె ఇట్లకెళ్ళి అట్లా ఊళ్ళకెళ్ళి పోకు.
అరే నేనైతే రాను, నేనైతే రానన్నా.
అరే అట్లా పోయినావు అనుకో మంచిగా ఉండదు, నేను చెప్తున్నా.
ఏ నువ్వు ఉండరా.
నేను పోను.
ఇల్లు కట్టాడు ఇట్లా ఊరాదు. ఏ ఊళ్ళకెళ్ళి పోతే అటు దుంకు,
అన్న అట్టొద్దనా, అట్టొద్దనా
అమ్మొద్దు, మీరు అదే వస్తేనే పోతా, నువ్వు
ఏ నువ్వు
అన్న, అట్టొద్దనా
వస్తేనే పోతా, నువ్వు
అట్లా వద్దు కానీ
అన్న, అట్టొద్దనా
వస్తేనే పోతా, నువ్వు వస్తేనే పోతా.
ఇట్లా రూట్ ఉందా?
నేను పోను, లేకపోతే నువ్వు వస్తేనే
అన్న.
అవసరం లేదురా.
పోతా.
నేనేం చేసిండ్రా?
అరే నువ్వు ఘోరంగా ఉండదు,
నాకు చెప్పి చేసినావురా నువ్వు?
నేనేం చెప్తానా,
కాదు నాకు చెప్పి చేసినావా నువ్వు?
నేనే మాట్లాడుతున్నాను.
నేనేం చెప్తానా
అవసరం లేదురా.
అరే నాకు చెప్పి చేసినావా నువ్వు?
వస్తారా?
నువ్వు వస్తూనే చెప్తాను, మళ్ళీ మీ వాళ్ళు నన్ను ఏమనుకుంటారా? వీడియోలో తీసుకో ఇవి నేర్పిస్తున్నాను అనుకుంటారు, అంతేనా?
మళ్ళీ నువ్వు నన్ను అమ్మంటే ఏందన్నా మరి? వానితో తిరిగినంత మాత్రం పోలే అన్నయ్య.
అరే నువ్వు నాకు ఏం చెప్పినావురా? ఇప్పుడు నువ్వు నిజంగానే చెప్పిండాను అన్నావు.
చెప్పిండన్నా మరి, అది వాడితో చెప్పిండనా?
అరే వితౌట్ ప్రూఫ్తో ఉన్నాయి. అరే వితౌట్ ప్రూఫ్తో ఉన్నాయి. ఒకంత వాళ్ళ సిటీ పోలీస్ సీసీ కెమెరాలు అవుతా పడ్డాయి. ఒక్కంత వాళ్ళు ఎంపించే బాధ్యత.
ఆ సీసీ కెమెరా ఉన్నా నేను
అరే అన్ని చూపిస్తారు. అరే ఒక్కొక్కరిని బయట తీస్తా, ఒక్కొక్క పూకంత మంత్రి ఇస్తా. నా గురించి నీకు తెలియదు ఇంకా. ఒక్కొక్కరిని రూపాయలు పెట్టి కొట్టాలి. సప్పుడేకి ఎక్కువ తమాషాలు తింగ ఎక్కువ.
ఒకసారి ఫోన్ చేయండి, మా అన్న ఫోన్ చేసినాక వస్తా. నీ ఫోన్లోకి వెళ్ళొద్దు, నీ ఫోన్లోకి వెళ్ళొద్దు, నీ వెళ్ళకి వెళ్ళి. నేను చేయలే, వద్దా, నేను రాను, నేను పోను. నేను చేయలే, నేను పోను, నేను ఏడికి పోను.
అరే నేను చేస్తే మీ వాళ్ళు నన్ను తిడతారా?
అరే అచ్చి ఎందుకు కొడుతున్నావు? నీ తప్పురా బాయ్, నీ తప్పు పెట్టుకుని అర్థమైందా నువ్వు?
అర్థమైందా? నేను చేస్తే మీ వాళ్ళు నన్ను తిడతారు.
నేనేం చేసినావా?
అరే వాళ్ళకి పోయి 10 వేరు అర్ధ
చెప్పు మరి
ఫోన్ చేయను మరి, ఎవరు వేరే ఫోన్ చేయాలకి.
అలాగనే తప్పు చేసి ఫోన్ చేస్తాం.
అంటే నువ్వు ఏమన్నా?
ఏ ఆగరా, పిఎస్కి ఎందుకురా?
చేస్తా. వాళ్ళు వస్తలేరు సార్, మరి రమ్మంటారా? మీరే వచ్చండి తీసుకోండి అంటారు.
పెద్దగా చేసుకుంటావు ఏంద్రా, పిచ్చోన్ లెక్క చేస్తున్నావు.
అరే సప్పులేక బండి ఎక్కి మీ ఇంటికి పోయి నేను ఎందుకు వస్తా?
దాంబా అన్న సోపతి పోనీ.
నువ్వు తప్పు చేసినావా?
మరి ఊకోం బాయ్, ఊకోం బాయ్.
అరే ఎందుకు చేసినావా?
పో మళ్ళీ అంత నువ్వు ఏమైతుందిరా?
కావు వాడిని వాడు చెప్పి చేసినావా?
నేను ఎందుకు పోతానా?
వాడిని రమ్మంటారా
నీ పని చేస్తారు పో, నీ పని చేస్తారు పోరా.
ఎందుకు చేస్తాడు?
పంతొమ్మిది తిరుక్కుంటా కథలు తెంకుంటా గివా మీరు చేసేది.
వాడు చేసింది తెలియదా అన్న?
తెలుసా ఇప్పుడు అంటే వేరే తెలుసాని
ఈయన అన్నాడు, నేను అనలేదు.
నువ్వు కూడా అంటే కదా,
అన్న? వాడు చేసిండు అన్న, తీసుకోరా వాడు. ఆమె నువ్వు ఆమెనే అంటున్నావు తెలుసా? ఆమె
నీకు తెలుసు కూడా కథలు తెంగుతున్నావు మరి నువ్వు.
నాకు సంబంధం లేదు, నాకు తెలియదు.
బండి ఎక్కుర్రి, నేను మంచిగా చెప్తున్నా, నేను తీసుకోతా,
బాయ్ ఇంటికి పోతాను.
తన బ్యాగ్
ఏ దా
నేను ఘోరంగా తీసుకోతా.
బ్యాగ్ ఎదురా రే,
ఏ నేను రాను, నేను మా ఇంటి వాళ్ళు ఫస్ట్ అన్న ఫోన్
మా ఇంటి
అరే బ్యాగ్ ఎదురా,
చేయరా నువ్వు?
మా ఇంట్లో మమ్మల్ని తిడుతుంది.
ఏ నేను పోను బా.
నువ్వు ఆయన పోతే ఏం కాదు, మాతో రాకు నువ్వు, మాకు సంబంధం లేదు.
ఏ బ్యాగ్ ఎదురా. అరే వాడిని తోలుకున్నావు రే, మాకు సంబంధం లేదు, మళ్ళీ మేము తోలుకురా, నేనైతే తోలుకురాను.
బ్యాగ్ ఉంది, బ్యాగ్ ఉంది, బ్యాగ్ ఉంది అన్న.
ఏడుంది వాడిని తోలుకోను.
అప్పుడే వెళ్ళిపోదు
అది పెద్ద
అవుతాయిరా.
పెద్ద జెండా నువ్వు
సపరేట్గా
నేను రానన్నా.
మాతో రాకు.
ఏ కొట్టకు రా, మెల్లగా తీసుకో.
బండి ఎక్కు మనం.
నీ ఏమో అది ప్యాక్ చేస్తున్నారా నేను?
తర్వాత బ్యాగ్ అన్న వాడిని
అరవిందులా
తమ్ముడు గారి మొన్న
ఏమో అరవింద్ వెళ్ళాడు వాళ్ళ తమ్ముడు.
ఏ అరవిందు
నాన్న నంబర్ ఇంట్లో కొట్టాలా కొట్టాలా?
అదే చిల్లరోళ్ళు
నువ్వే రాయన అమ్మ తోడు ఇంత చేస్తున్నావు.
ఏం చెప్పాలరా, ఏం చెప్పాలి?
నేను మాట్లాడుతా.
నువ్వు మాట్లాడ కాదు, నువ్వు
అఖిల్
ఇంటి తోలుకోమన్నారా?
కోత వాళ్ళు
అయ్యో ఏం అవసరం లేదు, నీకు అప్పు చెప్తున్నా, నేను వస్తే మంచిగా నువ్వు దొరకకుండా నాకు లేట్ అవుతుంది, నేను పోతున్నా. నా ఆడ పిఎస్ అన్నీ కేసు అయినా అన్నీ కికాబ్ చేస్తా పాప, కికాబ్ చేస్తా, నీ ఇష్టం
నా కేసీఆర్
అన్నా గింత చిన్న పోరాడు.
ఉంటే దొరకరాదు లేదు.
అరే ఏస్తున్నానా?
అఖిల్ నేను డైరెక్ట్ ఇంటికి వస్తా, పోతున్నా మంచిగా.
ఏంద్రా? అరే అరే ఆగరా, ఆగా.
లేదు అవసరం లేదు, అన్ని చేసి చేస్తా, నువ్వు దొరకసా తోలుకురా.
ఏ మీరు కింద గుద్దాల చెప్తలేరు.
పైన లేను, ముందు లేవు.
ఏ నేను రాను, నేను చెయ్యి బందిగా వీడియో
ఎట్లా అనుకున్నావు?
అటువంటి
అలా చూపెడతా వీడియోలు కానీ. ఒకసారి లేవురా పైన లేవు.
కథలు ఇది వీడియో.
ఎట్లా అనుకున్నావు చెప్పు. అరే వాడిని లేపురా.
ఏడుస్తుడు మనోడు.
ఎట్లుంది, బాగుందా?
వీడియో.
అరే వీడియో రా భయ్.
అన్న, ఇంత దారుణం చేసావా అన్న?
ఆ వీడియో అంటే గిట్ల ఉంటాయిరా.
నా మీద వేసావా అన్న? నేను వచ్చిందే మొన్న మొన్న నుంచి వస్తున్నా.
అరే నీవేరా, నీకు వీడియోలు చూపెడతా, అందరు మీరు చేసిన ఇట్లా.
అఖిల్ గాడు అయితే అన్న
అగ్రివాడు ఎట్లా ఏడ్చిండు తెలుసా?
ఇగో ఘోరంగా
ఏడ్చి ఏడ్చి సచ్చిండు. ఆ వీడియో పెడతా. సో గాయ్స్, మరీ ఘోరంగా అంటే ఘోరంగా అయిపోయింది. నిజంగానే అనుకున్నాడా అసలు ఇలా సక్సెస్ అయింది నిజంగా.
రియల్ స్టంట్ అనుకున్నా మనం అయితే.
ఆ వీడియో చాలా అంటే చాలా సక్సెస్ అయింది. Okay okay guys, thank you. Support చేయరు కొంచెం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. చలో.